మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గుట్ట ముసలమ్మ గుడిలో ఆహ్వాన పత్రిక ఓపెనింగ్ చేయడం జరిగినది. 27వ తారీఖు రోజు పురస్కరించుకొని గుట్ట మహంకాళి గుట్ట ముసలమ్మ తల్లి దేవాలయంలో శ్రీ శ్రీ విశ్వేశ్వరనాథ స్వామి ప్రతిష్ఠ మహోత్సవం జరుగును. ఈ కార్యక్రమంలో ఉదయం 9 గంటలకు గణపతి పూజ జరుగుతుంది. తదనంతరం తెల్లవారి 28వ తారీఖున శివలింగ ప్రతిష్ఠ మహోత్సవం జరుగును. దీనికి మహా అన్నదాన కార్యక్రమం జరుగును. హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు సుంకరి శ్రీనివాసులు, భార్గవి కుమారుడు విష్ణువర్ధన్, కూతురు లక్ష్మీదేవుల విద్యలతో ఆహ్వానించువారు గుట్టమహంకాళి దేవాలయ కమిటీ. 28వ తారీఖు ఉదయం మహోత్సవం పురస్కరించుకొని 8 గంటలకు లక్ష్మీ గణపతి రుద్రహోమం, దుర్గాస్త్రీ సంయుక్త మనుయుక్త గుట్టమహంకాళి మూలాక్షత్రం.